హలో, నమస్కారం అండి. నేను సూర్యకుమారిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఓ బుక్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది Dale Carnegie book How to Stop Worrying and Start Living. ఎలా వరి అవ్వటం మానేయాలి అండ్ ఎలా ఫ్రెష్గా జీవితాన్ని ముందుకు సాగించాలి అనేది చాలా ఎగ్జాంపుల్స్తో ఉంటుంది ఈ బుక్కు. పదే పదే చదవదగిన బుక్కు. ఈ బుక్కు మా నాన్నగారు నా పదిహేనవ ఏట చనిపోయారు. అప్పుడు నేను చదవటం మొదలుపెట్టాను. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని సంవత్సరాలు చాలా డిప్రెస్ అయ్యాను. ఆ తర్వాతే నాకు ఈ బుక్ ఎవరో చెప్తే నేను చదవటం మొదలుపెట్టాను. ఇక నా మనస్తత్వం ఏమైనా బుక్లో మంచి అనిపిస్తే అది నేర్చుకో నేర్చుకోవటం అలవాటు. అలా క్రమంగా డిప్రెస్ అవ్వటం మానేశానన్నమాట. ఈ బుక్కు ఇంకా చాలామందికి ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటూ మీకు చెప్తున్నాను. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు చాలా మోటివేషనల్ బుక్స్ వస్తున్నాయి. అవన్నీ మనం ఎన్నిసార్లు చదివినా అది మనకు ఉపయోగమే. ఈ మనం ఊరికే వరి అవటం వలన మనకు వచ్చేదేమీ లేదు. ఆరోగ్యం పాడవుతుంది, కరెక్ట్గా ఆలోచించలేము, ఒలికిపోయిన పాలను ఎత్తుకోవటం లాంటిది. మనం దేని మీద ఫోకస్ చేయలేము, బాగా కృంగిపోతాము, ఇక పాతాళలోకంలోకి వెళ్ళిపోతున్నట్టే. దానివల్ల మనం మన జీవితం అంతా పాడైపోతుంది. అందువల్ల మనం అంత చెప్పే అంత సులువు కాదు చేయటం, కానీ మనము ఈ వరి అవటం మానేయాలి. మానేయటం ప్రాక్టీస్ చేయండి. దీనివల్ల దీనివల్ల మనకి లాభమే కానీ నష్టమేం లేదు కదా. మనం ఎన్నెన్నో ఈ బుక్లో ఒక ఆయన చాలా అనారోగ్యంతో బాధపడతాడు. అతన్ని డాక్టర్లు ఒక నెల కన్నా బతకడని చెప్తారు. చెప్తే ఆయన కొన్ని రోజులు బాధపడతాడు. ఆ తర్వాత డిసైడ్ చేసుకుంటాడు తనకి చూడాలన్న ప్రదేశాలు చూద్దామని. అలాగా తను ప్రయాణం సాగిస్తాడు. మెల్లిమెల్లిగా అతని ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆ తర్వాత అతను అందరిలాగే జీవిస్తాడు, చాలా ఏళ్ళు బ్రతుకుతాడనమాట. తర్వాత నేను ప్రత్యక్షంగా చూశాను, ఒక ఆమె క్యాన్సర్తో నాలుగో స్టేజ్లో ఉంటుంది. అది ఆమెకి తెలియదు, వాళ్ళ ఫ్యామిలీకే ఆమె ఫ్యామిలీకే తెలుసు. తను మటుకు ధైర్యంగా మందులు వాడుతూ పాజిటివ్గా ఉంటుంది. తన క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోయిందనమాట. ఇది డాక్టర్లకే ఆశ్చర్యమేస్తుంది. ఆమె ధైర్యము, ఆమె పాజిటివ్నెస్ ఆమె మీద బాగా పనిచేసి ఉండొచ్చు. ఇది ఇది ఎవరికీ అర్థం కాని విషయం అన్నమాట. అయితే పాజిటివ్గా ఉండటం వల్ల లాభమే కానీ మనము నెగిటివిటీలోకి వెళ్ళిపోయామంటే అక్కడి నుంచి పైకి రావటం చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు మనకి ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నా ఈ మనం ఈ క్షణాన్ని ఆనందించలేకపోతున్నాం. ఇంకేదో పొందితే ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అని ఈ క్షణాన్ని ఆస్వాదించలేకపోతున్నాం. అందువల్ల మనం ఈ ఈ డబ్బు సంపాదించాలనే పరుగు పందెంలో పాల్గొవద్దు. ఈ ఈ కాలం చూస్తున్నాము, అందరూ స్ట్రెస్ వలన బాధపడుతున్నారు. ఈ మనం స్వేచ్ఛగా ఎలా బ్రతకాలో నేర్చుకుందాము. మనకి మనం చూస్తూ ఉంటాము, మనకి తెలిసిన విషయమే యండమూరి వీరేంద్రనాథ్ గారు ఎలా బీదతనాన్ని జయించి రైటర్గా సక్సెస్ అయ్యారో. ఇలా అందరూ అవ్వగలరని కాదు, మనం ఎంతో కొంత నేర్చుకుని ముందుకు సాగితే బాగుంటుంది కదా అని ఇది మళ్ళీ రిమైండ్ చేస్తున్నానంతే. మనం పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళకి ధైర్యాన్ని నేర్పించండి. వాళ్ళు కోరినట్టుగా బ్రతకటం బ్రతకటానికి అవకాశం ఇవ్వండి. ఇదే మనం వాళ్ళకి ఇచ్చిన గొప్ప ఆస్తి అని నేను అనుకుంటున్నాను. ఎలా లాజికల్గా ఆలోచించాలో కూడా నేర్పించండి. ఈ మూడు వాళ్ళని జీవితంలో ముందుకి ఆనందంగా వెళ్ళేలాగా చేయగలవని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ టైంకి నా thanks అండి. మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.